Welcome back to our channel. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. అందరూ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా లాస్ట్ వీక్ సండే వీడియో అండి. ఈ వీడియోలో నేను రెగ్యులర్గా ఇంట్లో ఏ విధంగా పనులు చేసుకుంటాను అనేది మీకు చాలా సింపుల్గా చూపిస్తాను. ఇద్దరు చిన్న పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ వాళ్ళని నేను స్కూల్కి పంపించిన తర్వాత నేను జాబ్ చేస్తానండి. జాబ్ నుంచి వచ్చిన తర్వాత ఇంటిని నేను ఏ విధంగా మేనేజ్ చేసుకుంటాను, జాబ్ని, ఇంటిని, దాంతోపాటుగా యూట్యూబ్ని కూడా నేను రన్ చేస్తున్నాను. ఈ మూడింటిని నేను ఎలా బ్యాలెన్స్ చేస్తాను అనేది, తర్వాత ఇంట్లో కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేవి మీతో షేర్ చేస్తానండి. సండే కదండి, నేను ఒక 2 రెసిపీస్ చేసుకున్నానండి. క్యారెట్ ఫ్రైతో పాటు PesarapappuMulakkaya. దీనిలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి, అది కూడా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది PesarapappuMulakkaya. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా CarrotFry అనేది చేస్తున్నానండి. చాలా సింపుల్గా రెగ్యులర్గా మనం పోపుల దినుసులు ఏవైతే వేస్తామో పోపు దినుసులన్నీ వేసేసిన తర్వాత అవి వేగిన తర్వాత క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి ముందుగానే. ఆ క్యారెట్ ముక్కలు కూడా వేసేసి కాస్తంత పసుపు, ఉప్పు వేసి జస్ట్ సిమ్లో పెట్టేశానండి. నేను మోస్ట్లీ అన్ని రెసిపీస్ సిమ్లోనే కుక్ చేస్తానండి. దానివల్ల చాలా టేస్టీగా ఉంటాయి రెసిపీస్. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. టైం ఉన్నప్పుడు చాలా స్లోగా, మనం ఎంత స్లోగా కుక్ చేస్తామో దాని టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఎన్హాన్స్ అవుతుందండి, ఇంకా పెరుగుతుంది దాని టేస్ట్ అనేది మనకి. రెగ్యులర్గా మేము మా పెళ్ళైన కొత్తలో డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్స్కి వెళ్ళేవాళ్ళమండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం తీసుకోవాల్సిన వస్తువుల కంటే తీసుకోకూడని వస్తువులే చాలా ఎక్కువగా అయిపోయేవి. సో మేము తీసుకోవాలనుకున్న అమౌంట్ కంటే అది చాలా ఎక్కువ అయిపోయేది. ఇంటికి వచ్చిన తర్వాత దానిలో యూజ్ అయ్యే వస్తువుల కంటే యూజ్లెస్ వస్తువులు ఎక్కువగా ఉండేయండి. సో అందుకనే నేను మోస్ట్లీ ఈ సూపర్ మార్కెట్ షాపింగ్ అనేది కంప్లీట్గా స్టాప్ చేసేసానండి. ఫైనాన్షియల్గా నేను తీసుకున్న ఒక మంచి డెసిషన్ అని నేను ఫీల్ అవుతాను. ఏ సూపర్ మార్కెట్ అయినా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని, బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్నే టార్గెట్ చేసి వాళ్ళ ఆఫర్స్ అనేది ఇస్తారండి. మనకి జ్యూసుల్లో కానీ, లేదు అంటే పప్పుల్లో కానీ, సబ్బుల్లో కానీ 2 రూపాయలు 3 రూపాయలు తగ్గించినట్టుగా చూపిస్తారు. కానీ మనం తీసుకునే వేరే వస్తువుల్లో ఆ డబ్బులు అనేది మనకి వేస్ట్ అయిపోతుంది. కానీ మనం చాలా తక్కువ మంది అది రియలైజ్ అవుతాం. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండి ఈ సూపర్ మార్కెట్ ట్రాప్లో పడకుండా ఎవ్రీ మంత్ మనం ఫైనాన్షియల్గా ఎంతో కొంత సేవ్ చేసినట్లయితే అది మనకి, తర్వాత మన ఫ్యామిలీకి ఎంతో కొంత బ్యాక్గ్రౌండ్ సపోర్ట్గా ఉంటుందండి.
ఎందుకనంటే మగవాళ్ళు ఎంత సేవ్ చేసినా వాళ్ళ సేవింగ్స్ వేరేలా ఉంటాయి, ఆడవాళ్ళు చేసే సేవింగ్స్ వేరేలా ఉంటాయి. ఎందుకనంటే మనం చేసే 1 రూపీ 2 రూపీ నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేసి మనం సేవ్ చేసినట్లయితే అవి అత్యవసర పరిస్థితిలో మనకు అవి చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. మనకి దగ్గరలో ఉండే కిరాణా షాప్స్ ఉంటాయి కదండి, ఆ కిరాణా షాప్స్లో మనం ఈ సరుకులు రెగ్యులర్గా తెచ్చుకున్నట్లయితే మనకి సూపర్ మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన బిల్కి, తర్వాత కిరాణా షాప్లో మనకి ఏవి కావాలో కరెక్ట్గా లిస్ట్ రాసుకుని తెచ్చుకున్న సామానానికి ఫైనాన్షియల్గా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఆ బిల్కి ఈ బిల్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనకి అనవసరమైన ఖర్చుల్లో మన డబ్బులు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. నాకు మొక్కలు పెంచడం అంటే కూడా చాలా ఇష్టం అండి. బాల్కనీలో కూడా నేను ఇన్ని మొక్కలు పెట్టేశాను. చూస్తున్నారు కదా, నేను లాస్ట్ వీడియోలో డాబా మీద పెట్టిన చిన్న చిన్న కుండీలో మొక్కలు చూపించాను. మళ్ళీ బాల్కనీలో కూడా ఇండోర్ ప్లాంట్స్ కొన్ని ఉంటాయి కదండి, తులసి మొక్కతో పాటు కొన్ని చిన్న చిన్న మొక్కలు కూడా పెట్టుకున్నాను. వాటికి బియ్యం మరియు పప్పు కడిగిన నీళ్లు పోస్తూ ఉంటానండి. అలా పోసినట్లయితే మొక్కలు కూడా చాలా హెల్దీగా స్ట్రాంగ్గా పెరుగుతాయండి. ఇది చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్స్ అన్నీ ఇండోర్ ప్లాంట్సే, చాలా ఇష్టంగా నేను పెంచుకుంటాను. ఒక్కొక్కసారి నేను కూడా చాలా డల్గా వీక్గా అయిపోతానండి. రీజన్ ఏంటి అంటే నేను ఎప్పుడైతే యాక్టివ్గా పనులనేవి చేసుకోకుండా ఉంటానో అప్పుడు నాకు ఎక్కడలేని నీరసం వచ్చేస్తుంది. ఇంకా మెంటల్లీ హెల్దీ కూడా మనం స్ట్రాంగ్ అనేది ఉండలేమండి. కాబట్టి ఎప్పుడైతే మనం డల్గా యాక్టివ్గా ఉండలేదు అంటే మనకి లేనిపోని హెల్త్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. మనం యాక్టివ్గా ఎప్పుడైతే ఇంట్లో పనులు కానీ, లేదంటే బయట జాబ్ చేసేవాళ్ళు జాబ్ విషయంలో కానీ, పిల్లల్ని చూసుకునే విషయంలో కానీ, అండ్ తర్వాత మానసికంగా అండ్ శారీరకంగా కూడా స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉండాలి అంటే యాక్టివ్గా ఉండాలి. ఈ ములక్కాయ ముక్కలు చూస్తున్నారు కదండి, మోర్ దెన్ 1 వీక్ అయింది. అంటే నేను లాస్ట్ సండే తెచ్చుకున్నాను, మళ్ళీ ఈరోజు సండే అని చెప్పాను కదా. సండేకి కూడా ములక్కాయ ముక్కలు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకు ఇంటి దగ్గర ఎవ్రీ సండే మార్కెట్ ఉంటుందండి. మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెజిటేబుల్స్ ఏవైనా నేను ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్ ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తాను అనేది ఎస్టర్డే ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూడలేదు అంటే ఒకసారి ఆ వీడియో చూసేయండి. ఈ విధంగా ఆర్గనైజ్ చేయడం వల్ల ఈ విధంగా మనం క్లాత్ అనేది చుట్టి పెట్టుకున్నట్లయితే ఆ కూరగాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు నేను CarrotFry అనేది రెడీ అయిపోయిందండి. జస్ట్ సిమ్లోనే పెట్టాను. కారం కూడా వేయం కదండి క్యారెట్ కర్రీలో. మీకు ఎవరికైనా కారం వేసి తింటారా? తిన్నట్లయితే ఒకసారి కామెంట్ చేయండి ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే కొంచెం స్వీట్గా ఉంటుంది అని చెప్పి నేను కారం అనేది అవాయిడ్ చేస్తాను, పచ్చిమిర్చి మాత్రమే వేస్తాను. ఇప్పుడు నేను వెంటనే ఆ గిన్నె అనేది కడిగేసుకుంటున్నానండి. షింక్లో గిన్నెలు అనేది ఎక్కువగా ఉంటే నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. షింక్లో గిన్నెలున్నా లేదు అంటే ఆరిన తర్వాత బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలు ఒకటి చైర్లో కానీ మంచం మీద కానీ ఎక్కడన్నా ఉంటే నాకు ఇల్లంతా మెస్సీగా ఉన్నట్టుగా నాకు ఏ పని చేయబుద్ధి కాదు. సో అందుకనే నాకు నచ్చని 2 విషయాల్ని నేను వెంట వెంటనే చేసేసుకుంటాను. షింక్లో గిన్నెల్ని, ఉతికిన బట్టల్ని మడత పెట్టడం, ఈ 2 విషయాలు నాకు నచ్చదు. ఆ నచ్చని విషయాలు నేను వదిలేశాను అనంటే అది ఇంకా చాలా పెద్దగా అయిపోయి గిన్నెలు షింక్ నిండా నిండిపోయి అవి ఎక్కువైపోయి వర్క్ అనేది బర్డెన్ అయిపోతుంది. అప్పుడు మనకి చెయ్యాలి అని ఏ పని అనిపించదు. గిన్నెలు కడగాలి అని అనిపించకుండా మనం డిలే చేయడం వల్ల గంటకి 2 గంటలై, 2 గంటలకు 3 గంటలై ఈ రోజుది రేపు అవుతుంది. ఆ విధంగా పని అనేది పెరిగిపోతుంది. పెసరపప్పు పెట్టాను కదండి, పెసరపప్పు ఎక్కువ ఉడికించకూడదండి. జస్ట్ ఒక 2 లేదా 3 విజిల్స్. కుక్కర్లో ఎలా ఉడుకుతుంది అనేది చూసుకుని దాన్ని బట్టి మనం విజిల్స్ అనేది పెట్టుకోవాలి. మరి ఎక్కువ ఉడికించినట్లయితే బాగుండదు. ఈ విధంగా నేనైతే ఒక 3 విజిల్స్కి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ములక్కాయ టమాటా ముక్కలు కూడా కట్ చేశాను కదండి, అవి కూడా వేసేసుకుని మళ్ళీ అదే కుక్కర్లో మళ్ళీ ఇంకొక విజిల్కి పెట్టుకున్నాను. జస్ట్ అది కూడా ఒక విజిల్ అయితే సరిపోతుంది. పప్పుతో పాటు ఉడికితే ములక్కాయ ముక్కలు మెత్తగా అయిపోతాయి కదండి, కలిసిపోతాయి కదా, అందుకని నేను విడిగా ఒక విజిల్కి ఇలా పెట్టుకుంటాను. ఈ విధంగా పెట్టిన తర్వాత పెసరపప్పు ఉడికిపోయింది కదండి ముందు, అందులో ఇవి కలిపేసుకుంటున్నాను. ఈ PesarapappuMulakkaya కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందులో మనం చింతపండు అనేది యూజ్ చేయకూడదండి. చింతపండుకి బదులుగా మనం ఇందులో కాస్తంత నిమ్మరసం వేసుకున్నట్లయితే భలే టేస్ట్ ఉంటుందండి. కాకపోతే పప్పు చల్లారిపోవాలి. పోపది వేసిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకునే ముందు చల్లారిన తర్వాత బాగా చల్లగా అయిపోతుంది కదండి. అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అందులో నిమ్మకాయ రసం అట్లీస్ట్ ఒక ముగ్గురికి పప్పు చేస్తున్నామంటే కనీసం ఒక 4-5 నిమ్మకాయలని రసం తీసి వేసి కలుపుకున్నట్లయితే భలే టేస్ట్ ఉంటుందండి. నేను కంప్లీట్గా చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని కలుపుకుంటున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు రిప్లై ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు నేను ఈ విధంగా కుక్ చేసుకున్నానండి. CarrotFry చేశాను. క్యారెట్ ఫ్రైతో పాటు PesarapappuMulakkaya సమ్మర్ అని చెప్పి కొంచెం కూల్ అవ్వడానికి అని, చిన్నపిల్లలు కదండి, మా వాళ్ళు 4th class పాప, యూకేజీ బాబండి. చిన్నపిల్లలు తర్వాత మనకి కూడా కొంచెం చలవ చేస్తుంది కదా. సమ్మర్లో ఎక్కువ పెసరపప్పు యూజ్ చేసినట్లయితే చాలా మంచిదండి. చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ, మా అమ్మ వాళ్ళు అలాగే చేస్తూ ఉండేవాళ్ళు. సేమ్ నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్స్పైరింగ్గా ఉందనే నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ Devi Subrahmanyam. Thank you for watching.